Medaram Sammakka Saralamma భక్తులకు దేవాదాయ శాఖ ఆన్లైన్ ద్వారా మొక్కులు చెల్లించే వెసులుబాటు కల్పించింది. ఈ సదుపాయాన్ని మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. మేడారం జాతరకు వెళ్లలేని భక్తుల కోసం అమ్మవార్లకు ఇచ్చే నిలువెత్తు బంగారాన్ని సమర్పించే సదుపాయాన్ని ప్రభుత్వం కల్పించింది. భక్తులు వారి బరువు ప్రకారం కిలోకు అరవై రూపాయల చొప్పున ఎన్ని కిలోలు ఉంటే అంత మొత్తం చెల్లించి నిలువెత్తు బంగారం సమర్పణకు బుక్ చేసుకోవచ్చు. అంతేకాదు పోస్ట్ ద్వారా మేడారం ప్రసాదంను పొందే అవకాశం కూడా కల్పిస్తున్నట్లు మంత్రి తెలిపారు. కాగా మేడారం జాతరకు బుధవారం అంకురార్పణ జరిగింది. గుడిమెలిగే పండుగతో జాతర తొలిఘట్టం ప్రారంభమైంది. మహాజాతరకు రెండు వారాల ముందు గుడిమెలిగే తంతు నిర్వహిస్తారు. గుడిమెలిగలో భాగంగా మేడారంలోని సమ్మక్క, కన్నపల్లిలోని సారలమ్మ ఆలయాల్లో పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండేళ్లకోసారి జరిగే ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతర మేడారం పండుగ ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమై నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది.